వచ్చిన వాళ్ళందరికీ వందనాలు, అభివందనాలు. ముఖ్యంగా ఈ రోజున ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, శ్రీ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు, కళ్యాణోత్సవం కార్యక్రమాలు వివరించడం గురించి ప్రధానంగా ఈ రోజున ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానం యొక్క వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా వార్షిక కళ్యాణోత్సవంలో మనకి మాఘషష్ఠి రోజున కళ్యాణం జరుగుతుంది కాబట్టి ఈ కళ్యాణ కార్యక్రమం పదమూడు రెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీ నుండి మొదలై పదమూడవ తారీఖున ఉదయం పెళ్లి కుమారుని చేయటం, మరి పద్నాలుగవ తారీఖున స్వామివారి యొక్క రాత్రి ఎనిమిది గంటలకి, అంటే ఉదయం స్వామివారి ఊరేగింపై ఉండి సాయంకాలం ఎనిమిది గంటలకి స్వామివారి యొక్క కళ్యాణ ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కళ్యాణోత్సవ కార్యక్రమం అనంతరం మళ్ళీ గ్రామోత్సవం, తదనంతరం వసంతోత్సవం, తదనంతరం రథోత్సవం, తదనంతరం చందనోత్సవం, ఇట్లా కార్యక్రమాలతోటి మరి స్వామివారి యొక్క కార్యక్రమాలు పంచాంగంగా ఐదు రోజులు కూడా అంగరంగ వైభవంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ విశేషంగా పాల్గొని స్వామివారి ప్రభుపాత్రులు అవుతారని దీని విశేష ప్రాచుర్యం కల్పించవలసిందిగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా print and print and electronic media మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రెవెన్యూ, పంచాయతీరాజ్, ఆర్డబ్ల్యూఎస్, పోలీస్, అలాగే వివిధ శాఖలు, హెల్త్, ఫైరు, అన్ని శాఖలు కూడా కోఆర్డినేషన్ చేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం సంపూర్ణంగా విజయవంతం అవ్వాలని మీ ద్వారా భక్తులందరికీ కూడా వచ్చి ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. తదుపరి వేల ఒకటి ఒకటి రెండు వేల పంతొమ్మిది నుండి అసిస్టెంట్ కమిషనర్గా రెగ్యులర్గా ప్రమోషన్ అవ్వడం జరిగింది. దాన్ని ప్రత్యేకంగా దేవాదాయ శాఖ మంత్రులు కొట్టు సత్యనారాయణ గారికి, అలాగే స్పెషల్ సిఎస్ కరికెల్ వలవన్ గారికి, అలాగే మా కమిషనర్ గారు రామ్ సత్యనారాయణ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే అరవై నుండి అరవై రెండు సంవత్సరాలకు కూడా ఈ దేవస్థానంలో పనిచేసే వివిధ ఉద్యోగులకి రిటైర్మెంట్ వయసు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా పన్నెండు ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై రెండు నుంచి ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దానికి కూడా మరి మా స్టాఫ్ అందరి తరఫున కూడా ఈ ముఖ్యమంత్రి గారికి, అలాగే డిప్యూటీ సీఎం కోటి సత్యనారాయణ గారికి, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు, అలాగే స్పెషల్ సిఎస్ కరివెలన్ గారికి, మా సెక్రటరీ గారు, మా కమిషనర్ గారైన సత్యనారాయణ గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మీ ద్వారా.